ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome to our channel. Friends, ఈరోజు అయితే మా కొండ ప్రాంతాల్లో సహజంగా పసుపు మొక్క అయితే ఉంది. ఈ పసుపు మొక్కని మేమైతే ఎలా ఉపయోగిస్తామో మీకైతే ఈరోజు చూపిస్తాను, పదండి. ఈ మొక్క అయితే మామూలుగా అయితే మేము దీన్ని తవ్వు అయితే తీస్తాము. ఇప్పుడు వర్షం పడిన కారణంగా నేల అయితే చాలా పదునుగా ఉంది. ఇప్పుడైతే ఈజీగా అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు తీసి మీకైతే చూపిస్తాను. ఇవైతే చూడొచ్చు, మొత్తం పసుపు కొమ్మలు అయితే ఉన్నాయి. ఇదైతే చిన్న చెట్టు, పెద్ద పెద్ద పెద్దవి అయితే లేవన్నమాట. ఇప్పుడు మీకైతే వీటిని ఏ విధంగా మేమైతే వీటిని పసుపు గుండగా చేస్తాము మీకైతే ఇప్పుడు చూపిస్తాను. ఫ్రెండ్స్, చూస్తున్నారుగా, అయితే పసుపు కొమ్ములు. వీటిని అయితే మేము ఈ బండరాయి మీద రాయి సహాయంతో మేమైతే గుండ గుండగా చేస్తాం ఇప్పుడు. ఫ్రెండ్స్, ఇలా గుండగా కొట్టేసుకున్న తర్వాత మనమైతే ఇలా మొత్తం ఇలా నూరేసుకోవాలన్నమాట. ఈ గుండను మొత్తం చూడొచ్చు మీరైతే. ఇలా అయితే రాయి కట్టి నూరేసుకుంటే ఇదైతే పసుపు కింద అయితే తయారైపోద్ది ఫ్రెండ్స్. ఇదైతే తర్వాత అబ్బా ఫ్రెండ్స్, స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది. ఇది మామూలుగా అయితే మేము ఇంటి దగ్గరికి వెళ్ళి దీనికి సరిపడా రాయిలన్నీ ఉంటాయి అన్నమాట మాకు ఇంటి దగ్గర సామాన్లు. వాటి ద్వారా మేమైతే వీటిని ఇలా నలగొడేసి పామేసి మొత్తం పసుపునైతే తీస్తాం ఫ్రెండ్స్. మీకైతే ఇప్పుడు చూపించడానికి అనేది మేము ఇలాగ బండరాయి మీద మేమైతే ఎలాగైతే పసుపుని అనేది తీస్తామో మీకైతే చూపించడానికి ఇలా చేసాము మీకైతే. ఫ్రెండ్స్, ఇవి షార్ట్ వీడియో మీకైతే నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you friends, bye bye.